తెలుగు రైతులు ఛానల్కి స్వాగతం. నేను మీ లక్ష్మీ నాగరాజు. ఈరోజు వీడియోలో మిరప పంటలో వచ్చేటువంటి విల్ట్, దీన్నే కుళ్ళుడు తెగులు అంటారు. ఇది ఏ ఏ సందర్భాల్లో వస్తుంది, ఇది వస్తే ఏ చర్యలు తీసుకోవాలి, దీన్ని ఎలా నివారించుకోవాలనే దాని గురించి ఈరోజు ఈ వీడియోలో చూద్దాం.
దీనినే ఫుసేరియం విల్ట్ అంటారు. ఇది ఫుసేరియం ఆక్సిస్పోరం అనే శిలీంధ్రం ద్వారా వస్తుంది. ఈ ఫుసేరియం విల్ట్ అనేది మిరప మొక్క యొక్క వేర్లను తినడంతో ప్రారంభించి కాండం వరకు వస్తుంది. దీని ద్వారా మొక్క వాడిపోయి చనిపోతుంది. కారణాలు: వర్షపు నీరు ఎక్కువ రోజులు నిల్వ ఉండడం వలన ఈ వ్యాధి మొక్కకు వస్తుంది. పాత పంటకు ఈ వ్యాధి ఉన్న యెడల వాటి అవశేషాల వలన ప్రస్తుత పంటకు వచ్చే అవకాశం ఉన్నది. వ్యాధి ఉన్నప్పుడు పొలంలో వాడి వ్యవసాయ పనిముట్ల ద్వారా ఒక మొక్క నుండి మరొక మొక్కకు వ్యాధి వ్యాపిస్తుంది. పంటకు నీరు పెడుతున్నప్పుడు కూడా వ్యాధి ఉన్న మొక్క దగ్గర నుండి వచ్చిన నీరు మిగతా మొక్కలకు తగలడం ద్వారా కూడా ఈ వ్యాధి సోకుతుంది. సరైన విత్తన శుద్ధి లేకపోవడం ద్వారా కూడా ఈ తెగులు ఆశించే అవకాశం ఉంది. లక్షణాలు: ఈ లక్షణాలు మొక్క యొక్క వయసు మరియు వాతావరణము మరియు విత్తన రకాన్ని బట్టి ఉంటాయి. మొక్కలు వ్యాధి ప్రారంభ దశలో రాత్రి మరియు ఉదయం చల్లటి సమయంలో ఆరోగ్యంగా ఉన్నట్లు కనిపించి ఎండ వాతావరణంలో వాడిపోతాయి. వ్యాధి ఎక్కువైనప్పుడు మొక్క అన్ని వాతావరణ సమయంలో వాడిపోయిన తర్వాత చనిపోతుంది. అదే మొక్కకి కాయలు ఎక్కువగా ఉంటే ఈ వ్యాధి సోకిన విధానం త్వరగా గుర్తించవచ్చు. ఎలాగంటే చెట్టుకు వ్యాధి సోకిన మొదటి దశలోనే చెట్టు వాడిపోవడం జరుగుతుంది. మొక్క ఆహారాన్ని ఆకులకి మరియు కాయలు రెండింటికి అందించలేక త్వరగా వాడిపోతుంది. వ్యాధి గురైన మొక్కను పీకి చూసినప్పుడు మొక్క యొక్క వేర్లు పూర్తి స్థాయిలో పురుగులు తిన్నట్లుగా కనిపించి కాండం వద్ద కుళ్ళిన విధానం గమనించవచ్చు. ఈ వ్యాధి పంటలో ముందు పల్లపు ప్రాంతంలో మొదలై పంట మొత్తం విస్తరిస్తుంది. నియంత్రణ చర్యలు: పంట పొలాల్లో పల్లపు ప్రాంతాలు లేకుండా చూసుకోవాలి. విత్తన సమయంలో విత్తన శుద్ధి ట్రైకోడెర్మా విరిడితో చేసుకోవాలి. వర్షాల సమయంలో పంటలో నీటి నిల్వ లేకుండా చూసుకోవాలి. నేల యొక్క pHని 6.5 నుంచి 7.0 మధ్యలో ఉండేలా చూసుకోవాలి. నత్రజని ఎరువులు ఎక్కువగా ఉపయోగించరాదు. పంట మార్పిడి విధానాన్ని కూడా పాటించాలి. పైన తెలిపిన నియంత్రణ చర్యలు పాటించడం ద్వారా ఈ విల్టు తెగులు రాకుండా నివారించుకోవచ్చు. రైతులకు ముఖ్య గమనిక: ఈ తెగులు అరికట్టుటకు ఎటువంటి రసాయనిక మందులు లేవు. కేవలం పైన చెప్పిన నివారణ చర్యలు పాటించడం ద్వారా తెగులును రాకుండా చూసుకోవడం మాత్రమే జరుగుతుంది. ఒకవేళ పంటకు ఈ తెగులు వస్తే అరికట్టుటకు ఏమీ ఉండదు. అనవసరంగా ఎక్కువ మందులు స్ప్రే చేసి పెట్టుబడి పెంచుకోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తోటి రైతులకు షేర్ చేయండి. అలాగే మా ఛానల్లో వచ్చేటువంటి వ్యవసాయ సంబంధిత వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి.